20 అధ్యాయం 21వ వచనాన్ని చదువుకుందాం.
నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను.
సరే, నేను చిన్న స్టోరీ లాగా చెప్తాను, వినండి. ఈమె ఎవరు అంటే జెబెదయి భార్య, యోహాను యాకోబుల యొక్క తల్లి. ఈమె ఒక రోజున యేసయ్య దగ్గరికి వెళ్ళింది. యేసయ్య దగ్గరికి వెళ్ళి యేసయ్యని ఈ విధంగా అడిగింది. ఏమని అడిగింది అంటే, ప్రభువా, నాకు ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒకని పేరు యాకోబు, ఇంకొకని పేరు యోహాను. ఇద్దరు కుమారులు నీ రాజ్యం వచ్చినప్పుడు నీ కుడి ప్రక్కన ఒకరు, ఎడ పక్కన ఒకరు కూర్చునే భాగ్యం నా బిడ్డలకి కలిగించు ప్రభువా అని అడిగింది. ఈ రోజున ఇక్కడ కూర్చున్న తల్లులందరినీ ఒక ప్రశ్న వేయాలనుకుంటూ ఉన్నా. ఒకవేళ ఈ రోజున దేవుడు నీకు కనిపించి, ఒకవేళ ఈ రోజున దేవుడు నీ దగ్గరికి వచ్చి, నా కుమార్తె, నా కుమారుడా, నీకు ఏమి కావాలో కోరుకో అని కాన దేవుడు నీ కాన ప్రత్యక్షమై నీతో చెప్తే నువ్వు ఏమి కోరుకుంటావు? ఈ రోజున చాలా మంది తల్లులు నా కొడుకులు డాక్టర్లు కావాలి, లేకపోతే నా బిడ్డలు ఇంజనీర్లు కావాలి, నా బిడ్డలు లేకపోతే ఐఏఎస్లు కావాలి, ఐపీఎస్లు కావాలి, లేకపోతే ఒక ఉన్నతమైన స్థానములో కలిగిన బిడ్డలుగా నా బిడ్డలు ఉండాలి అని కోరుకోవడం తప్పు లేదు. నీ బిడ్డలకి మంచి భోజనం పెట్టడం తప్పు లేదు. నీ బిడ్డలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం తప్పులేదు. నీ బిడ్డలకి మంచి బట్టలు ఇవ్వడం తప్పులేదు. నీ బిడ్డలకి మంచి ఉద్యోగస్తులుగా ఉండడం నువ్వు కోరుకోవడంలో తప్పులేదు. కానీ ఈ లోకములో అన్ని ఇచ్చి, ఈ లోకములో వారికి కావలసిన అన్ని సదుపాయాలు ఇవ్వచ్చు, దానికి ఎవరు బాధపడే వాళ్ళు లేరు. కానీ పిల్లలు, ఇవన్నీ ఇచ్చి నీవు దేవుని రాజ్యములో దేవుని గురించినటువంటి బోధ, రక్షణ గురించిన సువార్త, వాళ్ళకి నరకం నుంచి తప్పించబడి పరలోకానికి చేరాలనే వార్త ఆ బిడ్డలకు నువ్వు చెప్పకపోతే నీకంటే దౌర్భాగ్యులు ఈ భూలోకంలో ఎవరు ఉండరు. ఈ సలోముకున్న కోరిక తెలుసా? నా బిడ్డలు ఉన్నతమైన స్థానము కోసము కాదు, వాళ్ళు మంచి వ్యాపారస్తులు వ్యాపారం చేయాలని కాదు, ధనాభివృద్ధి చేసుకోవాలని కాదు. ఆమె కోరిక తెలుసా? నాకు ఇద్దరు కుమారులు ఉన్నారు, ఒక కుమారుడిని కుడి పక్క ఎడమ పక్కన కూర్చుని పెట్టుకునే భాగ్యం అంటే, అయ్యా నా బిడ్డలు నీ రాజ్యములో నా బిడ్డలు ఉండాలా అని ఆ తల్లి కోరుకుంది, ఆశించింది, ప్రార్థించింది. నీ బిడ్డలు ఎక్కడుండాలని కోరుకుంటున్నావు? నీ బిడ్డలు కలెక్టర్ అవడం తప్పులేదు, కలెక్టర్ ఆఫీసులో కూర్చోవడం తప్పు.
తప్పులేదు, లేకపోతే ఐపీఎస్ అవ్వడం తప్పులేదు. వీటి కంటే ప్రాముఖ్యమైన తెలుసా? ఆత్మ విలువ గొప్పది. ఆత్మ అగ్నిలో పడకుండా, అగ్నిలో సావకుండా, అది యుగ యుగములు కాలకుండా నీ ఆత్మ, నీ బిడ్డలు, నీ కుటుంబం అంతా కూడా దేవుని రాజ్యంలో ఉండాలని ఏ తల్లి అయితే ప్రార్థన చేస్తుందో, ఏ తల్లి అయితే మొరపెడుతుందో ఆ తల్లి ప్రయోజకురాలుగా ఆ బిడ్డను తీర్చిదిద్దినటువంటి తల్లిగా మార్చబడుతుంది. మీకు తెలుసు అనుకుంటాను, సూసన్న అనేటువంటి ఒక స్త్రీ ఉంది. ఆమెకి ఇంచుమించు 14-16 మంది పిల్లలు ఉన్నారు ఆమెకి. కానీ ప్రతిరోజు కూడా ప్రతి బిడ్డ దగ్గర రాత్రి సమయంలో పనంతా ముగించుకొని ప్రతి బిడ్డ దగ్గర చేతులెత్తి ఆ బిడ్డ మీద చేతులు పెట్టి ప్రార్థన చేసేది. ప్రతి బిడ్డ దగ్గర 10 నిమిషాలు ప్రార్థన చేసేది. ఏమి జరిగిందో తెలుసా? ఆ 14, 16 మంది పిల్లలు ఒక్కరు కూడా నిష్ప్రయోజకులుగా మారలా. ప్రతి ఒక్కరు కూడా ప్రయోజకులుగా మార్చబడ్డారు. దాంట్లో నుంచి వచ్చాడు ఒక వ్యక్తి, జాన్ వెస్లీ. 40,000 ప్రసంగాలు చేశాడు. ప్రపంచాన్ని తల్లక్రిందులు చేసేవాడిగా మార్చబడ్డాడు. ఇంచుమించు 4 లక్షల 5 లక్షల మైళ్ళు ఆయన కాలి నడక మీద సువార్తను ప్రకటించిన గొప్ప దైవజనుడిగా ఆ కుటుంబంలో పైకి లేచాడు. ఒక యవనస్తుడిగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి అదే ఇంటిలో చార్లెస్ ఫిన్నీ లేచాడు పైకి. ఆ వ్యక్తి ఏం చేశాడు తెలుసా? ఒక యవనస్తుడిగా ఉన్నాడు. ఆయన లాయర్ చేశాడు, ఎల్ఎల్బి చేశాడు. చేసిన తర్వాత ఒక వ్యక్తి దగ్గర ఏమంటారు, అప్రెంటిస్గా చేరాడు. అప్రెంటిస్గా చేరి ఆయన దగ్గర పనిచేయడానికి ఇష్టపడ్డాడు. ఆయన సీనియర్ లాయర్ ఈ విధంగా అడిగాడు. ఏమని అడిగాడు తెలుసా? నీవు ఎందుకు ఇక్కడ వచ్చి లాయర్గా నువ్వు చదివావు, ఎందుకు ఇక్కడికి వచ్చావు అంటే ఆయన చెప్పాడు, నేను డబ్బు సంపాదించడానికి వచ్చాను. డబ్బు సంపాదించిన తర్వాత నువ్వేం చేస్తావు? నేను పెళ్లి చేసుకుంటాను. పెళ్లి చేసుకున్న తర్వాత ఏం చేస్తావు? నాకు పిల్లలు పుడతారు, నేను ఆనందిస్తాను. తర్వాత నువ్వేం చేసుకుంటావు? ఇల్లు కట్టుకుంటాను. ఇల్లు కట్టిన తర్వాత ఏం చేస్తావు అంటే ఆఖరికి నేను పెద్దవాడిని అయిపోతాను, ముసలివాడిని అయిపోతాను. ముసలివాడైన తర్వాత ఏం చేస్తావు? ఒక రోజు నేను చచ్చిపోతాను. చచ్చిపోయిన తర్వాత నువ్వేం చేస్తావు అని అడిగాడు. ఆ లాయర్ అడిగాడు, చచ్చిపోయిన తర్వాత ఏం చేస్తావు? చచ్చిపోయిన తర్వాత ఏం చేస్తానంటే ఇంకేం అర్థం కాదు. ఎమ్మటే పరిగెత్తుకొని బయటికి వచ్చాడు. వచ్చి ఒక అడవిలోకి వెళ్ళిపోయాడు. ఎవరు లేరు, నిస్సహాయమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మోకరించి ప్రార్థన చేశాడు. ప్రభువా, నేను కోరుకున్న ఆశలన్నీ ఈ లోకానికి సంబంధించినవే, ఈ యొక్క రోజులు ఎన్ని కూడా మట్టిలో కలిసిపోతాయి. కానీ ప్రభా, ఈ రోజు నుంచి నీ సేవ చేయడానికి నన్ను ఎన్నుకో ప్రభా, నన్ను అభిషేకించు ప్రభా, నన్ను వాడుకో ప్రభా అని తీర్మానం చేసుకున్నాడు. ఆ వ్యక్తే, ఆ గర్భం నుంచి వచ్చిన వ్యక్తి చార్లెస్ ఫిన్నీ ప్రపంచాన్ని తలక్రిందులు చేసేవాడుగా మార్చబడ్డాడు. ఎందుకు నీ ఉద్యోగం సంపాదించాలి, మంచిదే, కానీ నీవు ప్రయోజకుడిగా ఉండాలి. నీ ఆత్మ దేవుని రాజ్యానికి చేర్చబడేదిగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన బిడలుగా మార్చబడాలి నీ బిడ్డలు. కనుక రెండవ తల్లి ఆమెకున్న కోరిక ఏం తెలుసా? బిడ్డలు. ఆమె పుట్టిన తర్వాత ఆమె ప్రార్థన ఏంటంటే, నా బిడ్డలు దేవుని రాజ్యములో చేర్చబడాలి. నీకుందా ఈ రోజున నీ తపన? ఈ రోజు నీ బిడ్డలు ఎక్కడున్నారో నీకు తెలుసా? నీ బిడ్డలు ఎక్కడ ఏ విధంగా దీవించబడాలో కోరుకుంటున్నావు నీకు తెలుసా? ఈ రోజున ప్రయోజకులుగా ఉండడం కోరుకోవడం మంచిదే. అన్నిటికంటే ప్రాముఖ్యంగా దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలు కొనియాడబడతారు, వాళ్ళు దీవించబడతారు, వాళ్ళు ఆశీర్వదించబడతారు, వాళ్ళు దేవుని దయ ఉంటుంది వాళ్ళ మీద, వాళ్ళ మీద దేవుని కనికరం ఉంటుంది, మనుషుల దయ ఉంటుంది వాళ్ళ మీద, మనుషుల కనికరం వాళ్ళ మీదకి దిగి వస్తుంది. దేవుడు వారి జీవితాన్ని ఆశీర్వాదకరంగా దేవుడు నడిపిస్తాడు. వాళ్ళ గురించి నువ్వు చింతించాల్సిన అవసరం లేదు, వాళ్ళ గురించి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. వారిని దేవుని మార్గములో, దేవుని బోధలో, దేవుని యొక్క నీతిలో నువ్వు కాన వాళ్ళకి బోధించి నడిపించగలిగితే బికాన వాళ్ళు గొప్ప నాయకులుగా మార్చబడమే కాదు, వాళ్ళు సంఘానికి, సమాజానికి, దేవునికి ప్రయోజకులుగా వాళ్ళు మార్చబడతారు. మూడవ తల్లిని మీకు జ్ఞాపకం చేస్తాను. ఈమె ఎవరంటే బిడ్డ చావక ముందు ప్రార్థించిన తల్లి.